హాయ్ అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. ఈరోజు మనం పూర్తి స్థాయి వాతావరణ శాఖ వివరాలు తెలుసుకుందాం. అసలు వర్షాలు ఎందుకు పడడం లేదు, ముందు ముందు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. ఈరోజు తేదీ 19/6/2025. అయితే వాతావరణ శాఖ వివరాలు తెలుసుకుందాం. గత 3-4 సంవత్సరాలతో పోల్చుకుంటే ఎన్నడూ లేని విధంగా మనకు ఈ సంవత్సరం 10 రోజుల ముందుగా ఋతుపవనాలు రావడం జరిగింది. ఈ 10 రోజుల ముందుగా ఋతుపవనాలు రావడంతో అన్నదాతలు చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే వర్షాలు సమృద్ధిగా పడతాయని ఒకవైపు వాతావరణ శాఖ చెప్పడంతో, ముందుగా ఋతుపవనాలు రావడంతో ఈ సంవత్సరం కాలం ముందుగా స్టార్ట్ అవుతుందని చాలామంది రైతులు సంతోషపడ్డారు. దానికి తోడు చాలామంది రైతులు పొడి దుక్కులలో విత్తనాలు నాటుకోవడం జరిగింది. అయితే మనకు వాతావరణం ఏ విధంగా దెబ్బతీసిందంటే, ఋతుపవనాలు వచ్చిన వెంటనే మనకు ఒక తుఫాను ఏర్పడడం జరిగింది. ఆ తుఫాను మనకు బంగ్లాదేశ్ వైపు వెళ్ళడం జరిగింది. ఆ బంగ్లాదేశ్ పోయిన తుఫాను పోత పోతనే 15 రోజులు మన దేశంలో పడవలసిన వర్షాలను పట్టుకొని వెళ్ళడం జరిగింది. దాంతో 15 రోజుల వర్షాలు ఆ తుఫాన్ ఎమ్మటి పోవడం జరిగింది. దాంతోపాటుగా మళ్ళీ వాతావరణం పుంజుకొని వర్షాలు పడతాయి అనుకున్న సమయంలో నిన్న మొన్న 2 ఉపరితల ఆవర్తనాలు లేవడం జరిగింది. ఈ ఉపరితల ఆవర్తనాలు కూడా బలపడకపోవడం, మళ్ళీ బలహీనపడడంతో, దాంతోపాటు ఋతుపవనాలు కూడా చురుగ్గా కదలకపోవడంతో, మందగించడంతో మళ్ళీ వర్షాలు తగ్గుముఖం పట్టాయి. అసలు ఎక్కడా కానీ చిరుజల్లులు, మన తెలుగు రాష్ట్రాల్లో చిరుజల్లులు, మోస్తారు వర్షాలు తప్ప ఎక్కడ భారీ వర్షాలు పడడం లేదు. ఇప్పటి వరకు చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు లేక దుక్కులు కూడా ఏదో మామూలుగా ఈ చిరుజల్లులకు దున్నుకొని విత్తనాలు నాటుకోవడం జరిగింది. చాలా ప్రాంతాల్లో విత్తనాలు మొలకెత్తక రైతులు తీవ్రంగా నష్టం చేయడం జరిగింది. ఈ చిరుజల్లు కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పడడంతో ఈ విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు కూడా వాడిపోయి ఎండిపోవడం జరుగుతుంది. అసలు కోటి ఆశలతోటి వ్యవసాయాన్ని ప్రారంభించిన రైతాంగం ఈ సంవత్సరం బొక్క బోర్ల పడ్డదని మనం చెప్పుకోవచ్చు. ముందు ముందు వర్షాలు ఏ విధంగా ఉంటాయని వాతావరణ శాఖ చెప్తుందంటే, ఇప్పుడు ప్రస్తుతం మందగించిన ఋతుపవనాలు, అల్పపీడనాలు కావచ్చు, ఉపరితల ఆవర్తనాలు కావచ్చు, ఇంకా ఏవైనా లేచి ఈ ఋతుపవనాలు చురుకుగా కదిలితే తప్ప భారీ వర్షాలు పడే అవకాశం లేదని చెప్తా ఉంది. అసలు వాతావరణ శాఖ కూడా ఇప్పుడు ఏం చెప్పలేని పరిస్థితిలో ఏర్పడింది. ఎందుకంటే వర్షాలు అంటే ఋతుపవనాలు మందగించడం, వర్షాలు తగ్గిపోవడంతో రైతులలో ఆందోళన నెలకొన్నది. అసలు బోరు బావులలో అసలు పోయిన సంవత్సరం వర్షాలు తక్కువ అవడంతో బోరు బావులలో నీళ్ళు లేవు. ఇప్పుడు నాటు వేసుకునే పరిస్థితులలో కూడా రైతులు లేకపోవడంతో ఒక్క సాగర్ కెనాల్ అంటే సాగర్ కింద గోదావరి బెల్ట్, ఒక కృష్ణా బేసిన్ బెల్ట్ తప్ప ఎక్కడ బోరు బావుల మీద ఆధారపడి నాట్లేయడానికి రైతులకు సరైన నీటి వసతులు లేవు. వర్షాలు పడితే తప్ప రైతులు పూర్తి స్థాయిలో పంటలు పండించుకునే స్థితిలో లేరు. కాబట్టి ముందు ముందన్న వర్షాలు సకాలంలో పడాలని కోరుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు ఫార్మర్. జై జవాన్, జై కిసాన్, జై రైతన్న.